ఎన్నికల కురుక్షేత్రంలో ప్రచారం ఒకెత్తైతే ఓటర్లకిచ్చే హామీలు మరో ఎత్తు. ప్రజాదరణని ఓట్లుగా మార్చడంలో ఆకర్షణీయమైన మేనిఫెస్టోది కీలక పాత్ర. అందుకే అసెంబ్లీ ఎన్నికలకు గేమ్ చేంజర్ లాంటి మేనిఫెస్టోతో ప్రజల ముందుకొచ్చారు వైసీపీ అధినేత సీఎం జగన్. 9 ప్రధాన హామీలతో పాటుగా సంక్షేమ పథకాల కొనసాగింపుగా మేనిఫెస్టోని తీర్చిదిద్దారు. ఆయా వర్గాలకు గత 5 ఏళ్లలో ఏం చేశామో చెబుతూనే రానున్న 5 ఏళ్లలో ఇంకా ఏం చేస్తామో వివరించారు. ఏదైనా గ్రామంలో సగం మంది దళితులై ఉండి వారి జనాభా 500కి పైగా ఉంటే ఆ ఆవాసాలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని హామీనిచ్చారు జగన్. తద్వారా అనేక దళిత వాడలు పంచాయతీలుగా మారతాయి. అవి దళితుల అభివృద్ధికి తోడ్పడతాయి. దళితుల సాధికారతకు పునాదులు వేస్తాయన్నారు జగన్.
మొత్తం జనాభాలో కనీసం 50% దళితులు ఉండి ఆ దళితుల జనాభా 500కు పైగా ఉన్న ఆవాసాలను ప్రత్యేక పంచాయతీలుగా ఏర్పాటు చేస్తాం. This one new thing, కొత్తగా చేయబోతా ఉన్నాం.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఇక మేనిఫెస్టోలో ఇచ్చిన మరో ముఖ్యమైన హామీ ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు విద్యా రుణం. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు విదేశీ విద్యకు తీసుకునే రుణంలో 10 లక్షల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు చెల్లిస్తామని హామీ ఇచ్చారు వైఎస్ జగన్.
వచ్చే 5 ఏళ్లలో జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకున్న రుణంలో 10 లక్షల వరకు పూర్తి వడ్డీని కోర్సు పూర్తయ్యే వరకు లేదా గరిష్టంగా 5 ఏళ్ల పాటు ప్రభుత్వమే భరిస్తుంది. బిగ్ ఈవెంట్, బిగ్ కార్యక్రమం ఎంప్లాయీస్కి. ఇంకొక బిగ్ థింగ్ ఏంటంటే 25,000 వరకు జీతం పొందే ఆప్కాస్.